ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. మనకి 8/4/2024 సోమవారం రోజున మనకి అమావాస్య ఉంటుంది. అంటే పాల్గొన మాస అమావాస్య. అంటే ఎందుకు ఈ యొక్క అమావాస్య ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుందంటే, ఈ పాల్గొన అమావాస్య రోజున మనకి మీనరాశిలో, దాదాపుగా మీనరాశిలో రవి, రాహు, బుధ, చంద్రగ్రహాల కలయిక, 4 గ్రహాల కలయిక ఉంది. అంటే ధనాధిపతి కుటుంబమైనటువంటి చంద్రుడు రాహుతో కలిసి ఉండడం, ధనాధిపతి కుటుంబకారకుడైనటువంటి చంద్రుడితో బుధుడు మరియు రాహు కలయిక కొంత నష్టాన్ని కలిగిస్తుంది. మరి స్వామి, అదే రకంగా మీకు ఈ శుభకరమైనటువంటి యోగాలు కలిగించే అవకాశం ఉంది కదా, చంద్రుడికి దశమాధిపత్యము చేత మంచిది కదా అని అడిగితే పాపార్గల పొందుకున్నాడు. అక్కడ కొంత రకంగా పాపార్గల పొందుకున్నాడు. ఈ దుష్టగ్రహాలతో కొంత చంద్రుడు కలిసి అనేది నష్టాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా మీనరాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. స్వామి, మరి రోజువారీ ఫలితాలు మీరు దశమాధిపత్యం మీనరాశి వారికి బాగుందని చెప్పారు, ధనయోగము స్థైర్యం అని చెప్పారు. అంటే ఈ రోజున ఉన్నటువంటి అమావాస్య ఫలితాలలో మీకు మధ్యాహ్నం తదుపరి కొంత చికాకు కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అమావాస్య రోజు ఉన్నటువంటి కొంత వైరుధ్యమైనటువంటి గ్రహాల కలయిక, ముఖ్యంగా యోగము చేత, అంటే కరణ యోగాలు ఉంటాయి కదా, వర్జము, వారము, యోగము, కరణము, తిథి, వార, నక్షత్రాలన్నీ కూడా కలిసినప్పుడు ఇక్కడ మన దేశంలో అంటే ఇది గ్రహణ ప్రభావం కూడా సూచిస్తుంది కాబట్టి రాహుచంద్రుల యొక్క కలయిక కొంత మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం కనబడుతోంది. అంటే అప్పుడు ఏమవుతుంది మనకంటే లేనిపోని అనర్థాలు బాగుంటుంది. జన్మజాతకంలో రోజువారీ గోచార ఫలితాల్లో మీకు ఈ మీనంలో చంద్రుడు అనేది కొంత ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కలిగించిన కొంతవరకు అనవసర అనారోగ్యాన్ని, తొందరపాటుతనాన్ని, ఇతరుల యొక్క ప్రభావం, భార్య పిల్లల ప్రభావం కావచ్చు, లేదా తల్లిదండ్రుల ప్రభావం కావచ్చు, దానివల్ల వీరికి మధ్యాహ్నం తదుపరి కాస్త వాహన ప్రమాదం కానీ, జలగండముగా, స్పష్టంగా వినండి, జలగండముగా సూచించే అవకాశం. ఈ యొక్క అమావాస్య రోజున 8/4/2024 ఉత్తరాభాద్ర నక్షత్రం మనకి ఉదయం వరకు ఉంటుంది. తదుపరి మనకి రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో ఏదేమైనా అందుకనే ఈ ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల వారికి కొంత జలగండము కూడా పొంచి ఉన్నదని గుర్తుపెట్టుకోండి. అందుకనే స్విమ్మింగ్ పూల్లో కానీ, లేదా పిల్లలు ఆట విడుపు కోసం బావుల వద్దకు వెళ్తుంటారు స్విమ్మింగ్ చేయడానికి, ఈత కొట్టడానికి. అక్కడ ఈ రాశిలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా సరే ఈత రాని వారు, స్విమ్మింగ్ తెలియని వారు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి జల క్రీడలకు వెళ్ళకూడదు, ప్రమాదము. అలాగే కొంతమంది అమ్మాయిలు కూడా ఈ యొక్క రాశిలో ఉన్నవారు మానావమానాలు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం తదుపరి మీరు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనుకోని అనవసర ఉపద్రవాలు, ప్రమాదాలు పొందు. అలాగే మధ్యాహ్నం తదుపరి మీకు వాహన ప్రమాదం, వాహనం దగ్ధమవడం, ఈ పెట్రోల్ బంకులలో కానీ రసాయన కర్మాగారాల్లో కానీ పనిచేస్తున్న వారికి రేవతి మరియు ఉత్తరాభాద్ర నక్షత్రాల వారికి ఈ అమావాస్య కొంత ఉపద్రవాన్ని, అనవసర ఇబ్బందుల్ని కలిగించే అవకాశం ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా రాజకీయ నాయకులకి ప్రమాద హెచ్చరికకు చెప్పబడుతోంది. దయచేసి మీరందరూ కూడా జన్మజాతకాన్ని చూపించుకునే ప్రయత్నం చేయండి. అంటే ఒక్కొక్క పరిశోధనలో మేము చేసిన పరిశోధన, కొంతమంది వచ్చి అంటుంటారు, నువ్వు పంచాంగం చెప్పు, జాతకం మాత్రం చెప్పు, ప్రపంచం చెప్పకు అనేటువంటి కామెంట్స్ కూడా వింటుంటారు. దానికి సమాధానం పెడుతూనే ఉంటాను నేను. ఒక్కొక్క పరిశోధనలో మేము చెప్పేటువంటి విషయాల్ని జాగ్రత్త పడతారని. ఏదో మీరు చూస్తే నాకు లక్షల కోట్ల రూపాయలు వస్తే మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది వ్యాపారాత్మక ధోరణిగా వెళ్ళడం లేదు. దానివల్ల వచ్చేటువంటి ఆర్థికమైనటువంటి చాలా అభివృద్ధి నాకేమి రావటం లేదన్న విషయాన్ని గుర్తించండి ఫస్ట్ మీరు. ఈ ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల వాళ్ళకి ప్రమాదం. అలాగే ఈ రాశి నుంచి అష్టమ రాశి, ఈ రాశి నుంచి అష్టమ రాశి తులారాశి. తులారాశి వారికి కూడా చాలా ఇబ్బంది కలిగే అవకాశం. ఎందుకంటే తులారాశిలో ఈ రోజున తులారాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఈ రోజున మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు. కానీ రాహుతో కలిసి ఉన్నాడు. ఈ రెండు కూడా ప్రమాదాన్ని సూచిస్తున్నాయి. శుక్రుడు రవి కలిసి ఉండడం, శుక్రుడు చంద్రుడు కలిసి ఉండడం, రాహుతో కలిసి ఉండడం, ఇవన్నీ కూడా కొంత ప్రమాద హెచ్చరికలు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థికి ఏమైనా పరీక్షలు ఉంటే మధ్యాహ్నం లోపు మాత్రమే ఏర్పాటు చేసుకోండి. మధ్యాహ్నం తదుపరి మీరు పరీక్షా నిమిత్తమే ప్రయత్నం చేయకూడదు. ఆడపిల్లలు కూడా ఒంటరిగా వీరు బయటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా స్వాతి నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. విశాఖ నక్షత్రం కూడా ఏంటి, 1 2 3 పాదాలు మాత్రమే. స్వాతి నక్షత్రం మొత్తం విశాఖ 1 2 3 పాదాలు వారు ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే విశాఖ నక్షత్రం వారు తులారాశి వారికి ప్రమాద హేతువు. ఆస్తి పంపకాల్లో నష్టాలు పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే పెద్దలని ఎదిరించేటువంటి అవకాశం. ప్రేమ కలాపాల్లో మునితేలడం వల్ల ప్రమాదం. అన్య స్త్రీ అన్య పురుష పరిచయానికి మనసు ప్రేరేపించబడడం, లేనిపోని అవాంతరాలు సృష్టించుకోవడం. అదైపోయిన తర్వాత మళ్ళీ మనము ఈ యొక్క మీనరాశి నుంచి 12వ రాశి అయినటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా పూర్వాభాద్ర నక్షత్రం వారికి, పూర్వాభాద్ర నక్షత్రం వారికి జాగ్రత్తగా ఉండండి. పూర్వాభాద్ర ఏమి పాదం 1 2 3 పాదాలు వారు కుంభరాశిలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సావాస దోషం గుణాభవంతు. చెడు స్నేహితుల వల్ల, చెడ్డ వ్యక్తుల వల్ల, అన్య పురుష అన్య స్త్రీ పరిచయాల వల్ల ఈ నక్షత్రం వారు, ఈ కుంభరాశి వారు, అంటే ఈ నక్షత్రంతో ఉన్నటువంటి కుంభరాశి వారు ప్రమాదంలో పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అబ్బా ఎప్పుడు నెగిటివ్ చెప్తాడు పాజిటివ్ చెప్పడా అని అడిగితే మరి ఇదే గ్రహణ ప్రభావం, ఇదే ఉచ్చస్థితి, ఇదే గ్రహాల కలయిక అంతా కూడా మీకు అద్భుతమైనటువంటి శుభయోగాన్ని ఉదయం పూట కలిగిస్తుంది. ఉదయం పూట ఏదైనా వ్యాపారం ప్రారంభం చేయండి, ఉదయం పూట పరీక్షలు రాయండి, ఉదయం పూట ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళండి, ఉదయం పూట కొత్త కార్యక్రమాన్ని స్టార్ట్ చేయండి. మధ్యాహ్నం 12 తర్వాత ఇంటికి వచ్చేయండి. 11, 12 కాదు, 11ంటికి ఇంటికి వచ్చేసేయండి. మరి ఇంకెప్పుడు ఉదయం స్వామి? 11 గంటల వరకు మీకు ఉదయమే కదా. ఉదయ సమయంలో ప్రారంభం చేయని కార్యక్రమం మీనరాశి కానీ, కుంభరాశి కానీ, తులారాశి వారు కానీ 11 గంటల లోపు మీరు ఏదైనా కార్యక్రమం మొదలుపెట్టాలనుకుంటే శుభ కార్యక్రమం కానీ, ఏదైనా అగ్రిమెంట్స్ కానీ, అడ్వాన్స్ ఇవ్వడం కానీ, అడ్వాన్స్ పుచ్చుకోవడం కానీ 11 లోపల చేయండి. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. మిగిలిన రాశుల వారు అన్నిటికంటే కూడా అదృష్టయోగం. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ జాక్పాట్ కొట్టగలిగే అవకాశం కూడా ఉంది. షేర్స్ ఏమైనా కొనాలనుకుంటే మీరు మధ్యాహ్నం లోపు ఈ మూడు రాశుల వారు మీన, తుల, కుంభరాశి వారు ఖచ్చితంగా జాక్పాట్ కొట్టగలిగే అవకాశం కూడా ఉందండి. అది 100 రూపాయలు కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, కోటి రూపాయలు కూడా కావచ్చు. తప్పకుండా అటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. ఈ 8/4/2024 సోమవారం రోజున ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రంతో కూడినటువంటి ఈ యొక్క ప్రభావం ఈ రాశుల మీద కొంతవరకు ఒక శుభయోగాన్ని, అలాగే ఇబ్బందికర వాతావరణాన్ని కూడా కనిపించే ప్రయత్నం జరుగుతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి రెండిటికీ మనం జాగ్రత్తగా ఉండాల్సి అవుతుంది. అతిగా అంటే అతి డబ్బు వచ్చినా, అతి మనకేదో సంతోషం కలిగినా నష్టమే కలుగుతుంది. కాబట్టి రెండింటినీ సమపాళ్లుగా చేసుకొని ఆనందాన్ని అనుభవిస్తూ దుఃఖాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయడం కోసం ఏం చెయ్యాలి? సూర్యాష్టోత్తరం, చంద్రాష్టోత్తరం, రాహుగ్రహ అష్టోత్తరం, మినుములు, బియ్యము, గోధుమలు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. జపం చేసుకోవడం, నిరంతరం జపం చేయండి అంతే. భగవన్నామ స్మరణ చేయండి, ఇష్టదైవ ప్రార్థన చేయండి, తప్పకుండా భగవద్గీత చదవండి. వాళ్ళ 1 నుంచి 9 అధ్యాయాలు చదవండి, చాలా మంచి ప్రయోజనం. అలాగే మీనరాశి వారు తప్పకుండా మీరు గోధుమలు, మినుములు దానంగా ఇవ్వాలి. తులారాశి వారు తప్పనిసరిగా మీరు బియ్యము, మినుములు దానంగా ఇవ్వాలి. అలాగే కుంభరాశి వారు తప్పకుండా మీరు ఒక నీళ్ల చెంబులో నీళ్లుంచి నీళ్ల దానం, అలాగే మినుములు దానం చేసుకునే ప్రయత్నాన్ని చేయాలి. తద్వారా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. 11 గంటల లోపు మీకు అదృష్టం బ్రహ్మాండంగా ఉంటుంది. 11 తర్వాత నుంచి మీకు ఇబ్బంది కలిగే సూచనలు. ఎట్టి పరిస్థితుల్లో ఈత కొలంలోకి వెళ్తున్న వాళ్ళు పెద్దల యొక్క సూచనలు, సలహాలు, మీ గాడ్ అంటే మీ యొక్క గాడ్ ఉంటాడు కదా, ఈత నేర్పించే వ్యక్తి, ట్రైనర్, అతనితోనే ఉండే ప్రయత్నం చేయండి. సొంతంగా పెత్తనం చేయకండి. అలాగే లోతట్టు ప్రాంతాలకు వెళ్ళకండి, సముద్ర స్నానానికి వెళ్ళకండి, ప్రమాదము. ఈ ఒక్కరోజు ఆగితే మీకు ఏమైనా ప్రమాదం చెప్పండి. సరే, జ్యోతిష్యం లేదు, అది అంత ఫ్యాక్ ట్యాష్ మ్యాష్ అంటాం అనుకుందాం. అంటే ఈ యొక్క ప్రకృతి వైపరీత్యానికి కారణమయ్యే అవకాశం ఉందిగా. సముద్రం అమావాస్య పౌర్ణమి రోజుల్లో అల్లకల్లోలం అవుతున్న విషయం సైన్స్ కూడా చెప్తోందిగా. మరి అంటప్పుడు మనకి సముద్రంలో అలలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కదా. మీకు చాలా మంది తెలియదు, మీకు ధనుష్కోటిలో ఆ ప్రాంతంలో దాదాపుగా మనకి మొన్న ఎప్పుడు దాదాపుగా మనకి మార్చ్ 29, 30 తేదీలలో, చాలా మంది తెలియని విషయం, 29, 30 తేదీలలో ధనుష్కోటిలో సముద్రం బ్రహ్మాండం ఉప్పొంగింది. ఒక రకంగా చిన్న సునామీ లాగా వచ్చింది అక్కడ. మరి ఎవరికైనా తెలుసా ఈ విషయం? కానీ జ్యోతిష్కుడు తెలుసుకోగలుగుతారు ఖచ్చితంగా దాన్ని. ధనుష్కోటిలో ఈ మార్చి 28, 29, 30 తేదీలలో ఒక రకమైన సునామీ లాగా వచ్చేసింది. మరి దాన్ని ఎవరైనా తెలుసుకున్నారా? అబ్బే, మనకేం తెలుస్తుంది, ప్రపంచం మనకెందుకు? అది జ్యోతిష్యం యొక్క ప్రత్యేకత అదే. ప్రపంచంలో ఏ వస్తువు గురించైనా, వ్యక్తి గురించైనా, జంతువు గురించైనా, భౌగోళిక పరిస్థితి గురించైనా స్పష్టంగా చెప్పగలిగే ఏకైక శాస్త్రం జ్యోతిష శాస్త్రం మాత్రమే. ఇది కాదనడానికి మీకు అర్హత ఏముంది? ఒక సైంటిస్టులు తనకున్నటువంటి పరిజ్ఞానంతో సైన్స్లో వృద్ధి పొందుకోగలుగుతాడు. ఒక డ్రగ్గిస్టు, ఒక కెమిస్ట్ అతను ఆ యొక్క విద్యలో రాణింపు పొందుకోగలుగుతాడు. ఒక ఇంజనీరు, ఒక మెకానిక్ ఇంజనీరా లేదా ఆటోమొబైల్ ఇంజనీరింగా దాంట్లో అతను అభివృద్ధి పొందుకోగలుగుతాడు. కంప్యూటర్ ఇంజనీరింగ్గా అతను వృద్ధి పొందుకోగలుగుతాడు. తనకంటూ ఇంకొక సబ్జెక్టు నేర్చుకోగలుగుతాడు. కానీ జ్యోతిష్కుడు ప్రతి విషయం గురించి అవగాహన తెలుసుకోవాలి. బిడ్డ పుట్టి దగ్గర నుంచి, వ్యాపారం దగ్గర నుంచి అన్నీ మేము చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయం గురించి మేము నిరంతరం పరిశోధన చేయాలి. అలా పరిశోధన చేస్తుండగా చేస్తుండగానే ఒక్కొక్కసారి జరుగుతున్నప్పుడు రోజువారీ ఫలితాల్లో ఒక తెలిసినప్పుడు అది చెప్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రత్యేకంగా చూసినప్పుడు 8/4/2024 సోమవారం రోజున ఎటువంటి ఇబ్బందికర వాతావరణం కనపడింది కాబట్టి ఈ మూడు రాశుల వారు జాగ్రత్తగా ఉండి ప్రమాదంలో పడుకుంటే చాలు కదా, మాకు దానివల్ల ఆనందం ఏర్పడుతుంది కదా. ఈ విషయం మీతో పంచుకోవడానికి మాత్రమే నిరంతరం పరిశోధన. ఏకాదశి ఏమిటి, ద్వాదశి, పంచమి, అమావాస్య, పౌర్ణమి ఎలా ఉండబోతున్నాయి, ఏ రాశి కలిసి వస్తుంది, రోజువారి చెప్పే ఫలితాలు వేరు, మాసవారి ఫలితాలు వేరు, వార ఫలితాలు వేరు. ఇలా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మేము ఇంకా కూలంకషంగా పరిశోధన చేసినప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పడమే మా ఉద్దేశం. మీరు ఉద్యోగాలు మానుకొని, చదువు మానుకొని, దుప్పటి కప్పుకొని పడుకోమని చెప్పేది జ్యోతిశాస్త్రం కాదు. మీరు వెళ్తున్న ప్రయాణంలో, ప్రయత్నంలో జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళమని చెప్పడమే జ్యోతిష్యం యొక్క ముఖ్యం ప్రాధాన్యం. మీరందరూ కూడా ఈ యొక్క అమావాస్య రోజున అఖండమైనటువంటి ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. కొంతమంది అనుకుంటారు సైకాలజికల్గా అందరినీ మోటివేట్ చేస్తానని చెప్పేసి, అదైనా సంతోషమే నాకు. ఒక సైక్రాటిస్ట్గా 10 మందికి ఒక మంచి చెప్తున్నందుకు కూడా సంతోషపడతాను. I feel very happy as a psychiatrist అని కూడా అనుకుంటాను. జ్యోతిష్కుడుగా ఎప్పుడూ భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుడు ఒకటే ప్రార్థన చేస్తాను, అందరం కూడా లోకంలో చల్లగా సుఖంగా ఉండాలని కోరుకుంటాను. నా సనాతన ధర్మం ఉన్నతంగా ఉండాలని, నా సనాతన ధర్మం వల్ల అందరికీ మేలు కలగాలని మాత్రమే కోరుకుంటాను అని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ నమస్కారం.